హైదరాబాద్లోని బేగంపేట రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులు దాదాపు పూర్తి కావచ్చాయని, త్వరలో స్టేషన్ను ప్రారంభిస్తామని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. ఈ ఉదయం బేగంపేట రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులను మంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బేగంపేట రైల్వే స్టేషన్ ను ఆల్ విమెన్ స్టేషన్ గా తీర్చిదిద్దనున్నట్లు మంత్రి చెప్పారు. భద్రతా సిబ్బంది, అధికారులు, సిబ్బంది, సహాయకులు అందరూ మహిళలే ఉంటారని కిషన్ రెడ్డి చెప్పారు.
ఈ రైల్వే స్టేషన్ లో కూడా ఉచితంగా వైఫై ఏర్పాటు చేస్తాం. ఫ్రీ వైఫై సౌకర్యము ఈ రైల్వే స్టేషన్ లో న్యూ టెక్నాలజీతో ఇవ్వబోతా ఉన్నాం. మొత్తము మహిళలే ఇక్కడ ఉద్యోగస్తులు ఉంటారు. అది సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ, టికెట్ కౌంటర్ లో కానీ, క్యాంటీన్స్ లో కానీ, రెస్టారెంట్ లో కానీ, షాప్స్ లలో కానీ, స్టేషన్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ కానీ మొత్తము మహిళలే ఉండే విధంగా ఈ యొక్క రైల్వే స్టేషన్ ను మహిళా లోకానికి బేగంపేట రైల్వే స్టేషన్ డెడికేట్ చేయబోతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తాం.